ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న శ్రీశక్తి పథకం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తూ ప్రశంసలు అందుకుంటుంది. మరోవైపు ఈ పథకం అమలుతో సాధారణ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్సులో విపరీతమైన రద్దీ, నిలబడి ప్రయాణించవలసిన పరిస్థితులు, సకాలంలో బస్సులు దొరకకపోవటం వంటి సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అర్హులైన మహిళలకు ఊరటనిస్తుండగా సాధారణ ప్రయాణికులకు మాత్రం ఈ పథకం కష్టంగా మారిందా? Watch the story.
AP ప్రభుత్వం శ్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. ఈ పథకం వల్ల ఉద్యోగాలు, విద్య, ఆరోగ్య అవసరాల కోసం ప్రయాణించే మహిళలకు భారీ ఉపశమనం లభిస్తుంది. రోజుకు లక్షలాది మంది మహిళలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారు. ప్రభుత్వం కూడా ఈ పథకాన్ని మహిళా సాధికారతకు కీలక అడుగుగా పేర్కొంటుంది. అయితే పథకం ప్రారంభమైనప్పటి నుంచి బస్సులపై ప్రయాణికుల భారం గణనీయంగా పెరిగింది. ప్రత్యేకించి ఉదయం, సాయంత్రం పూట పీక్ అవర్స్లో బస్సులు పూర్తిగా నిండిపోతున్నాయి. సీట్లు దొరక్కపోవడం, నిలబడి ప్రయాణించడం ఇప్పుడు సాధారణంగా మారింది. ఉచిత ప్రయాణం కారణంగా బస్సుల్లో మహిళా ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగింది. దీంతో టికెట్ తీసుకొని ప్రయాణించే సాధారణ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వృద్ధులు, దివ్యాంగులు, విద్యార్థులు, ఉద్యోగులు అందరూ రద్దీ బస్సుల్లో నలిగిపోతున్నారు. కొన్ని రూట్లలో బస్సులు చాలా తక్కువగా ఉండడంతో గంటల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రైవేటు ఉద్యోగులు సమయానికి ఆఫీసులకు చేరలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు వచ్చే ప్రయాణికులు మరింత ఇబ్బందులు పడుతున్నారు. మహిళలకు పథకం మంచిదే, కానీ బస్సుల సంఖ్య పెంచకపోతే నరకంలాంటి ప్రయాణమే అంటూ సాధారణ ప్రయాణికులు వాపోతున్నారు. అయితే త్వరలోనే ఎలక్ట్రిక్ బస్సులు తీసుకువచ్చి ప్రయాణికుల కష్టాలు తీరుస్తామని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణ తెలిపారు.
శ్రీశక్తి పథకం ద్వారా ప్రయాణికులు పెద్ద సంఖ్యలో పెరిగారు. మేము ఊహించిన దానికంటే ఎక్కువ పెరిగారు. వాళ్ళందరికీ ఇవాళ బస్సులు కొద్దిగా సరిపోక ఇబ్బంది పడుతున్నాం.
ఈ బస్సులు అనేది రీప్లేస్ చేయాలి అంటే chandrababu naidu గారి ఆలోచన వాతావరణ కాలుష్యానికి అవకాశం లేకుండా అన్నీ కూడా ఎలక్ట్రికల్ బస్సులు పెట్టాలనేది chandrababu naidu గారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఏ బస్సు మార్చినా కూడా ఆ బస్సు ప్లేస్లోకి ఎలక్ట్రికల్ బస్సు రావాలి.
ఈ పరిస్థితిపై స్పందిస్తున్న ప్రయాణికులు బస్సుల సంఖ్య పెంచాలని, కొత్త రూట్లు ప్రవేశపెట్టాలని, పీక్ అవర్స్లో అదనపు సర్వీసులు నడపాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. శ్రీశక్తి పథకం విజయవంతంగా కొనసాగాలంటే దానికి అనుగుణంగా ఆర్టీసీ మౌలిక సదుపాయాలు కూడా పెరగాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. లేకపోతే ఒక వర్గానికి లాభం, మరో వర్గానికి భారంగా మారే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.